నమస్తే మిత్రమా, ఈరోజు పాణ్యం గ్రామానికి చెందిన జంషీద్ బేగ్ బంధువుల పెళ్లి నిమిత్తం నంద్యాలలోని ఆర్కే ఫంక్షన్ హాల్ నందు జరిగిన విందుకు మేము మా మిత్రులతో కలిసి హాజరయ్యాము. పెళ్లిలో వీరు బహు వంటకాలు వడ్డించారు. చికెన్లోనే నాలుగు రకాల ఐటమ్స్, రెండు రకాల స్వీట్స్, అన్ని రకాలు వడ్డించి అతిథులను ఆనంద పరవశంలో ముంచెత్తారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హీరో సుమన్ గారు హాజరై ఈ కార్యక్రమంలో మరింత ఆసక్తి కట్టించారు. హీరో సుమన్ గారు ఎంతో ఓపికతో ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వ్యక్తితో ఫోటో దిగారు. వీరు బేగులు ఈరోజు వారు ఇచ్చిన విందులో ఆహారాన్నే కాక మంచి నటుడితో కూడా ఫోటోలు దిగే అవకాశం కల్పించి అందరినీ ఆనందింపజేశారు. అతిథులు తమకు నచ్చిన ఆహారాన్ని తమే వడ్డించుకొని తృప్తిగా భోంచేసే ఏర్పాటు చేసినారు. వీరిని పలువురు ఆనందంతో అభినందించారు. మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.